Hi friends, welcome to your channel. This is Mallesh Vihari. Karthika మాసం అయిపోయింది కాబట్టి మంచి biryani తిందామని చెప్పేసి అలా వెళ్తుంటే దారిలో మనకి ఇక్కడ kakinada kodi pulao అని చెప్పేసి ఒక రెస్టారెంట్ అయితే కనిపించింది. Mixed biryani seventy nine rupees అని చెప్పేసి రాసి పెట్టి ఉంది. అయ్యో బాబు, seventy nine rupees mixed biryani ఉంది కదా అని చెప్పేసి తీరా వెళ్ళి చూస్తే పెద్ద లైన్ ఉంది భయ్యా. అయ్యో బాబు, మన వల్ల కాదనుకున్నా. సర్లేని లోపలికి వెళ్ళి చూస్తే డైనింగ్ అయితే లేదు, ఓన్లీ పార్సల్ మాత్రమే ఉందని చెప్పారు. ఈ లోపల కిచెన్లోకి వెళ్ళి ఒక లుక్ వేద్దామని లోపలికి వెళ్ళా. లోపలికి వెళ్తే ఒక ఆయన, పెద్ద ఆయన మాత్రం చికెన్ ఫ్రై చేస్తున్నాడు. అప్పటికప్పుడు ఫ్రై చేసి అప్పటికప్పుడు biryani అమ్మేస్తున్నారు భయ్యా. కిచెన్ నుండి బయటకు వచ్చి చూస్తే లైన్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. సరే అని చెప్పి లోపలికి వెళ్ళి చూస్తే మిక్సీ biryani అయిపోయిందంట, ఓన్లీ ప్యాకెట్ biryani మాత్రమే ఉందంట. సరే అని చెప్పి తీసుకుందని చెప్పి వెయిట్ చేసాను. చాలాసేపు వెయిట్ చేశాను. ఇలా చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత చివరికి మొత్తం మీద అయితే సాధించేసాం. తీసుకుని బయటకు వచ్చేసాను. బయటకు వచ్చినా కూడా ఈ జనాభా మాత్రం తగ్గలేదు. సో ఫ్రెండ్స్, ఈ రెస్టారెంట్ యొక్క అడ్రస్ వచ్చి ఆ వాకలపూడి ఎంట్రన్స్లో అయితే ఉంటుంది. ఇలా పార్సల్ తీసుకుని గబగబా ఇంటికి వచ్చేసి ఓపెన్ చేసి చూస్తే ఇద్దరు మనుషులకు వచ్చి సరిపోతుంది. టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా అయితే చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.